ఎన్నికల ముందు అనేక హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసిందని వైసీపీ ఎస్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి నాగేంద్ర నాయక్ చౌహాన్ వ్యాఖ్యానించారు. విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాగేంద్ర నాయక్ మాట్లాడుతూ 18 నెలల కాలం ఏ ఏ పథకాలను అమలు చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. 3000 నిరుద్యోగ భృతి ఇస్తానని ఇంతవరకు ఇవ్వలేదని, 18 ఏళ్ల వయసు దాటిన మహిళలకు 1500 ఇస్తానని ఇవ్వలేదని, అనేక పథకాలు అమలు చేయలేదని ఆరోపించారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే జగనన్న పాలన రావాలని, నేడు రాష్ట్రంలో వైసీపీని బలపరచాల్సిన అవసరం ఎంతైనా ఉందంటూ నాగేంద్ర నాయక్ అభిప్రాయపడ్డారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీసీఎల్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. మరొక్కసారి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియపరుచుకుంటా ఉన్నా. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీసీఎల్ రాష్ట్ర కార్యదర్శిగా విజయవాడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాను. జగనన్న నాయకత్వాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులందరినీ చైతన్యం చేసి పెద్ద ఎత్తున అటు చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ఆదివాసీ ఏరియాలలో, గిరిజన తండాలలో, గిరిజన కాలనీలలో, ఆదివాసీ గూడాలలో, బంజారా తండాలలో జగనన్న నాయకత్వాన్ని బలపరచడమే లక్ష్యంగా నేను పనిచేస్తూ ఉన్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2024 ఎన్నికల్లో హామీలు ఇచ్చి ఈరోజు సూపర్ 6 అని చెప్పి ప్రవేశపెట్టి సూపర్ 6ను తుంగలో తొక్కి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పాలన కొనసాగిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానంగా కోటి మంది నిరుద్యోగ యువతకు ప్రతి నెల నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తానని అన్న మాట వాస్తవమా కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి కోటి మంది నిరుద్యోగ యువతను మోసం చేసింది చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. అలాగే నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ప్రతి సంవత్సరం 1వ తారీఖున జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు మీరు ఏం సమాధానం చెప్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు దాదాపు 6వ తేదీ, 7వ తేదీ ఈరోజు, మరి 1వ తేదీ పోయి 2020 అబద్ధపు హామీలు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను తెలియపరుచుకుంటా ఉన్నా. రాబోయే రోజుల్లో రాజీ లేని పోరాటాన్ని శ్రీకారం చుడతాం. మీ Nagendra Naik Chauhan, YSR Congress party STCL రాష్ట్ర కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్.